హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఇవాళ మీ ముందుకి ఒక స్టోరీని తీసుకొచ్చాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఓకేనా. ఇప్పుడు ఒక రిచ్ బాబు, ఒక పేద స్థితి అమ్మాయి. ఎవరైనా సరే పేదవారిని రిచ్ వారు లవ్ చేయమంటే చేయరు కదా, కానీ వాళ్ళ బంధం చేసేలా చేసింది అంతే. ఎలా అంటారా? ఆమె ఆవిడ ఆల్రెడీ ఒక అతన్ని ప్రేమించి మోసపోయి, డాక్టర్ చదివి మోసపోయి ఒక బాబుకు తల్లి అయ్యి భిక్షం అడుక్కుంటూ ఉండిద్ది. భిక్షం అడుక్కుంటా రోడ్డు మీద ఉన్నప్పుడు ఒక పెద్ద లక్షాధికారి కారులో వెళ్తా చూస్తాడు. చూసి ఆమె అందానికి ముగ్ధుడైపోతాడు. ముగ్ధుడైపోయినప్పుడు వర్షంలో తడుస్తూ ఉన్నప్పుడు ఆవిడ వర్షంలో తడుస్తూ ఉండిద్ది. ఆవిడ అందానికి ముగ్ధుడైపోయి లిఫ్ట్ ఇస్తానమ్మా ఎక్కు అంటాడు. అనగానే వద్దు బాబు వద్దయ్య గారు అనిద్ది. అయినా కానీ అంత చదువుకున్నది అయ్యుండి కూడా ఏంటి నువ్వు నాకు లిఫ్ట్ ఇస్తావా అని కానీ అందనుకో, గర్విష్ఠురాలు అయినట్టే కదా. అట్లా కాకుండా వద్దయ్య గారు వద్దు బాబు అనిద్ది. అనగానే ఆహా పర్వాలేదమ్మా, మీ బాబు తడుస్తున్నాడు కదా వానలో ఎక్కు అని డోర్ తీసి ఎక్కించుకోగానే ఆమెకి ఎంతో ఆనందం వేసిద్ది. ఎక్కించుకొని నడుపుతూ ఉన్నప్పుడు ఆ ఆ బాబుకి కూడా ఏదో అనుబంధం వాళ్ళిద్దరి మధ్య ఉన్నట్టు ఫీలింగ్ కలిగిద్ది. కలగంగానే ఆ కలిగిన ఫీలింగ్ని ఆ బాబు ఇంటి దాకా తీసుకుపోయేసరికి, ఇదిగో ఈ ఇల్లు నీకే, నువ్వు ఉండు, నా ఇల్లే ఇది, నువ్వు ఉండు, నేను ఆఫీస్ పని మీద వెళ్తున్నానని వెళ్తాడు. వెళ్ళేసరికి ఆవిడేం చేసిద్ది, శుభ్రంగా స్నానం చేసుకొని మంచి బట్టలు కట్టుకొని బాబుకి కూడా స్నానం చేసుకొని ఆడిపించుకుంటూ ఉండిద్ది. ఆడిపించుకుంటూ ఉండగానే చక్కగా ఒక డాలీ అంటే ఇష్టపడతా ఉంటాడు వాళ్ళ వాళ్ళ కుమారుడు. ఆ డాలీని చూసి కితకితలుగా నవ్వుకుంటా బాగుండగానే ఆయన డ్యూటీ నుంచి వచ్చి ఏంది అనుకోకుండా సౌండ్లు వస్తున్నాయి, రోజు ఉండవు కదా, మర్చిపోయినట్టు మర్చిపోయాడు ఈయన. ఈరోజు ఏంది నా ఇల్లు ఇంత సౌండ్ వస్తుంది, రోజు సైలెంట్గా ఉండిద్ది కదా అని వచ్చి చూస్తేకే ఉంటారు. పెట్టిపోయాడు కదా. ఎలా ఉండారు ఏంటమ్మా బాగున్నావా, నేను ఈరోజు ఈ సౌండ్లిని ఇలా అయిపోయాను, కానీ ఇల్లు అయితే చాలా సందడి అనిపిస్తుంది అని. అవును బాబు చాలా అల్లరోడండి, అల్లరి చేస్తాడు బాగా, ఈ వాతావరణం అంతా నచ్చింది నా కొడుక్కి, చాలా బాగుండాడు అని అనేది. అని అలాగనా, చాలా ఇష్టం అమ్మా, మీరు అలా ఉండండి సంతోషంగా, భోంచేసారా ఏమన్నా అంటే చే హోటల్ నుంచి ఆర్డర్ చేస్తా తిందాము అని తెచ్చుకొని తింటారు.
తినేటప్పుడు ఆ అబ్బాయి ప్రేమించిన అమ్మాయి వచ్చింది, లవరు వచ్చి, ఏంటి ఇక్కడ ఏం చేస్తాను, ఆవిడెవరు అంటాడు. ఆవిడ ఒక అనాథ, తెచ్చాను అంటే ఆవిడని వెంటనే పంపించేయి, నా కంటికి కనిపించొద్దు ఆవిడ అని చెప్పని ఆ అమ్మాయి అనేది. ఎవరు? తను గర్ల్ ఫ్రెండ్. అంటే మరి ఈ పిల్లడికి అది ఒక ప్రేమ, ఆమంటే తెలియదు కానీ ప్రేమ అంతే. అలాగనా అనుకొని పంపించేస్తాడు. పంపించేయగానే ఇక ఆడకు వెళ్ళినాక మేము మేము ఎందుకులే అయ్యగారు మేము వెళ్ళిపోతాము అని అని వెళ్ళిపోయిద్ది. వెళ్ళిపోయినా కానీ మనసు ఊరుకోదు. అయినా మళ్ళీ ఎత్తుక్కుంటా పోయి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి చక్కగా బాబుని ఆవిడ్ని స్వీకరించి దగ్గర పెట్టుకొని చూసుకుంటాడు. ఇక అదే ఆత్మీయత అనుబంధంగా వాళ్ళిద్దరిది మారిపోయిద్ది. ఈ వ్యసన పరురాలైన మధ్యలో ప్రేమించిన అమ్మాయే వ్యసన పరురాలు కదా లాగైపోయి వాళ్ళిద్దరి మధ్యలో హీలనలాగా ప్రేమించిందే కానీ ఆయన ఆస్తిని ఆయన్ని ప్రేమించింది కానీ ఆయన్ని ఆయనగా ప్రేమికపోయేతలకి ఇంకా ఆ బాబుకి కూడా ఇష్టం ఉండక ఈ అమ్మాయి స్టోరీ అన్నీ కనుక్కుంటాడు. కనుక్కోగానే ఈ అమ్మాయిది ఒక డాక్టర్ చదివి ఇట్లాగా డిసప్పాయింట్ అయిపోయింది, వాళ్ళ అమ్మ నాన్న చనిపోగానే ఒక అనాథ అయిపోయింది, భిక్షం అడుక్కునే స్థితిలోకి కూడా వచ్చింది. ఇంత దీన స్థితిలో ఉండగలిగిందంటే అసలుకి ఎంతో ఆ అమ్మాయి ఓర్పుగమంతురాలు అని తెలిసిపోయి ఈ బాబు ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకొని కలిసిమెలిసి హ్యాపీగా ఉంటారు ఫ్రెండ్స్. అలా ఈ రోజుల్లో ఎంతమంది ఉంటున్నారు, ఈ స్టోరీ లాగా ఎంతమంది ఉంటున్నారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నచ్చితే బాయ్ ఫ్రెండ్స్, బాయ్.